ప్రజా ఉద్యమాలపై పోరాటం చేయడంలో ఎన్సీపీ పార్టీ నాయకత్వం ఎప్పుడూ ముందుంటుందని నేషనలిస్టు కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గోలివాడ ప్రసన్న కుమార్ గంగపుత్ర తెలిపారు. ఎన్సీపీ పార్టీ మహిళా నాయకురాలు పొన్నాల రజిత యాదవ్ ఆధ్వర్యంలో సోమవారం ప్రగతి నగర్కు చెందిన మహిళలు ఎన్సీపీ పార్టీలో చేరారు. ఈ చేరికల కార్యక్రమానికి ఎన్సీపీ జిల్లా అధ్యక్షులు గోలివాడ ప్రసన్న కుమార్ హాజరై మహిళలకు పార్టీ కండవాలు కప్పి ఎన్సీపీ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ప్రసన్న మాట్లాడుతూ, నేషనలిస్టు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ ఆదేశాలతో రామగుండం కార్పొరేషన్ ముప్పై తొమ్మిదవ డివిజన్ ప్రగతి నగర్కు చెందిన మహిళలను పార్టీలో చేర్చుకోవడం జరిగిందని, మేము ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని, ప్రజా సమస్యలపై పోరాడతామని, మాపై ఉన్న నమ్మకంతో పార్టీలో చేరిన వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై అధికార పక్షాన్ని నిలదీస్తామని అన్నారు.
గోదావరిఖని పట్టణం ప్రగతి నగర్లో మహిళలు ఈరోజు ఎన్సీపీ పార్టీలో ఎన్సీపీ పార్టీ మహిళా నాయకురాలు పొన్నం రజితా యాదవ్ గారి ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ వర్షంలో కూడా మహిళలు రావడం చాలా సంతోషము. మా మీద నమ్మకంతో ప్రజల పక్షాన మేము నిలుస్తామని, ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తామని నమ్మి వచ్చిన మహిళలందరికీ మేము అభివాదం చేస్తూ ఉన్నాము.
ఈ కార్యక్రమంలో ఎన్సీపీ నాయకులు చెన్నూరి నాగరాజు, మహిళా నాయకురాలు పొన్నం రజిత యాదవ్, అరుకుటి పద్మ, మేకల రాజేశ్వరి, నూనె కనకలక్ష్మి, గుంటి జయమ్మ, తుంగ పోచమ్మ, ఇరుకుల లక్ష్మి, దేశభక్తుల రజిత, ఇర్ఫానా తదితరులు పాల్గొన్నారు.